హాయ్ అందరికీ, ఈరోజు నేను గోంగూర తొక్కు ఎలా చేయాలో చూపిస్తున్నాను. గోంగూర తొక్కు కోసం ఓ నాలుగు కట్టల గోంగూరను తీసేసుకొచ్చుకొని అది వాటర్లో బాగా వాష్ చేసేసి దాన్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని మొత్తం నీట్గా తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులో ధనియాలు, మన కా మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, మళ్ళీ కొన్ని మెంతులు వేయించేసి వాటిని పక్కకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ మళ్ళీ వేసి ఈ గోంగూర ఆకులు ఏవైతే ఉన్నాయో అవి ఇవి మంచిగా మెదుపుతూ కలుపుతూ బాగా వేయించేయండి. చాలా మెత్తగా అయిపోవాలి ఆ గోంగూర. అది కలిపి మెత్తగా అయ్యాక దాన్ని కూడా పక్కకు పెట్టేయండి. ఆ తర్వాత మిక్సీ జార్లో ఆవాలు ఆవాలు వేసి పొడి పెట్టే పొడి పట్టేసుకోండి. పట్టేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు అందులోనే మనం ఎండుమిర్చి అయితే ఏదైతే పట్టేసి పెట్టుకో అది వేయించి పెట్టుకున్నామో అది మళ్ళీ మిక్సీ పట్టేసి అందులో కొంచెం వెల్లుల్లి, రాళ్ళుప్పు, జీరా వేసేసి మళ్ళీ ఆ పౌడర్ ఆవాల పొడి ఉంది అది కూడా అందులోనే వేసేసి మొత్తం మిక్సీ పట్టేసేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్యాన్లో పల్లి నూనె పల్లి నూనె టేస్ట్ ఉంటుంది. సో పల్లి నూనె వేసి అందులో ఇవి శనగపప్పు ఉంటుంది కదా, ఆ శనగ, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీరా, ఆవాలు ఇవి వేసి ఆయిల్ మంచిగా అంతా బ్రౌన్ కలర్ అయ్యాక ఇందులోనే ఆ గోంగూర అనేది మనం ఏదైతే పక్కకు పెట్టుకున్నామో అది వేసి బాగా కలపండి. కలుపుతూ పచ్చి వాసన పోవాలి అది మంచిగా ఒక టూ మినిట్స్ కలపండి చాలు, సరిపోద్ది. టూ మినిట్స్ కలిపాక అందులో చిటికెడు పసుపు వేయండి. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఆఫ్ చేశాక అప్పుడు మనం ఏదైతే ఈ పేస్ట్ అనేది పక్కకు పెట్టుకున్నామో ఎండుమిర్చిది అదంతా, అప్పుడు అందులో అది కలిపేసేయండి. బాగా మిక్స్ చేసేయండి. సాల్ట్ కావాలంటే మళ్ళీ మీరు సన్న సాల్ట్ ఉంటుంది కదా అది కలిపేసేసుకోండి, బాగుంటుంది. గోంగూర తొక్కు నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉందో మీరు ఇది ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత టేస్ట్గా ఉంటుందంటే. మీరు ఇంట్లో ట్రై చేయండి.